వైజ్ఞానిక ప్రదర్శనకు విచ్చేసిన గౌరవ ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా వేదిక ముందు.
ఏ అమ్మ.
సార్, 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 ఒక్క నిమిషం, sir, sir. Right.
To solve the various problems faced by the farmers in crop management, I designed multi-purpose crop protector with this suggestion. To make this device, I have used equipments like cooler fan, iron pipe, solar panel, LED light, voice recorder. I observed that farmers faced various problems to protect the crops at different stages. So,
दीपो हरतु मे पापं सन्ध्यादीपनं।
ఓకే. చిన్నారికి ఆశీస్సులు.
दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म।
ఆ చిన్నారిని ఆశీర్వదించే సన్మానపు దుప్పట్లు కాబట్టి అందరూ కూడా దయచేసి చేతులు కలపాలి, చప్పట్లతో ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇన్స్పిరేషన్ చేసిన అద్భుత ప్రసంగాల్లో ఒకటిగా మిగిలిపోతుంది సార్. మీ ప్రసంగానికి చప్పట్లు కొడుతూ ఆశీర్వదించాలి. Thank you. విద్యార్థులందరికీ కూడా.
And have a potential light to earth.
దాన్ని వాడు డబ్బు పని కాకుండా రైతు ప్రభుత్వం అనేది డీజిల్స్కో, పెట్రోల్స్కో డిఫరెన్స్ని రెడ్యూస్ చేయడానికి వాడతారు. హెల్మెట్, టర్బైన్ ఇది తిరగడం వల్ల మెకానిక్.
ఇప్పుడు గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు సమాజంలో ఒక గుర్తింపు, మీలో ఒక గుర్తింపు ఉంటేనే మీకు అదేవిధంగా మీ తల్లిదండ్రులకు కూడా ఆ గొప్ప ఖ్యాతి దక్కుతుంది. కాబట్టి కేవలం మనము ఎడ్యుకేషన్లో చదువుతో పాటు అన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్లలో కూడా మనం ముందుండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మీరు బాల శాస్త్రవేత్తలుగా ఈరోజు ఇక్కడికి విచ్చేశారు. రేపు ఇంకా గొప్ప గొప్ప పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ నుంచి మనకు లాస్ట్ ఇయర్ చక్కగా సైన్స్ ఫేర్ నుంచి, ఇన్స్పైర్ నుంచి విద్యార్థులు ఎవరైతే స్టేట్కి వెళ్ళారో వాళ్ళు ఈరోజు నేషనల్కి కూడా వెళ్ళారు. మీ ముందే ఆ విద్యార్థికి సన్మానం చేసిన మన గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు చూశారు మీరు. అది కేవలం మన దగ్గర దాగి ఉన్న ప్రతిభ ఏదైతే ఉందో ఆ ప్రతిభను బయటికి తీయడానికి ఇక్కడున్న గైడ్ టీచర్స్ మన విద్యార్థులకు సపోర్టుగా ఉండి వాళ్ళలో దాగి ఉన్న ప్రతిభను ఖచ్చితంగా బయటికి తేవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం బయటికి తెస్తే వీళ్ళు సమాజంలో ఈ
థీమ్స్ ఉన్నాయి మనకి. వాటిలో సక్సెస్ఫుల్గా అందరు విద్యార్థులు పార్టిసిపేట్ అవుతారని ఆశిస్తున్నాను. సో ఈ సందర్భంగా అంటే ఒక 3-4 ఇష్యూస్ చెప్తాను. అంటే ఇప్పుడున్నటువంటి ఈ కరెంట్ గ్లోబల్ ప్రపంచంలో మనకి విపరీతమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. టెక్నాలజీ యుగంలో పిల్లలు మొత్తం కూడా డైవర్ట్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో అలా డైవర్ట్ కాకుండా ఒక 3-4 అంశాల్లో మీరు ఎప్పటికి కూడా ఏదో స్టూడెంట్స్ ఉన్నప్పటికీ కూడా లేకపోతే లైఫ్లో ఫర్దర్ కానీ మీరు వాటిని పాటిస్తే ఏ కెరీర్ తీసుకున్నా కూడా మీరు సక్సెస్ఫుల్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందులో ఫస్ట్ మీకు సంబంధించినటువంటి హెల్త్ కాపాడుకోవాలి స్టూడెంట్స్. మన హెల్తే సరిగా లేకపోతే మనం ఏమి చేయలేం, తర్వాత మన కెరీర్ అనేటువంటిది ఉండదు. తర్వాత రెండవది మీకు నాలెడ్జ్. అంటే మీరు ఏ కెరీర్ అయితే ఎంచుకుంటారో ఆ కెరీర్కి సంబంధించినటువంటి దానిలో మంచి పర్ఫెక్ట్ స్కిల్ఫుల్ నాలెడ్జ్ ఉండాలి. థర్డ్ అనేటువంటిది ఏదైతే ఉందో మీకు సంపద. మీకు మంచి నాలెడ్జ్ ఉంటే ఆటోమేటిక్గా మీకు మంచి సంపద వస్తుంది. ఫోర్త్ అనేటువంటిది ఏదైతే ఉందో హ్యూమన్ రిలేషన్స్. ఇవన్నీ మీకు స్టూడెంట్స్ ఏజ్లోనే కాకుండా లైఫ్ లాంగ్ కూడా బీయింగ్ ఏ సిటిజన్గా సొసైటీలో హ్యాపీగా బతకడానికి పనికొస్తాయి. సో మరి ఆరోగ్యంగా ఉండడానికి ఏమేం చేయాలి? ఎవరైనా స్టూడెంట్స్ చెప్తారా?
రాత్రి 11 గంటల వరకు పడుకోవాలి, ఉదయం 9 గంటలకు లేవాలి. అమ్మదో నాన్నదో మొబైల్ ఉంటే ఆ మొబైల్లో గేమ్స్ ఆడాలి, లేకపోతే షార్ట్స్ చూడాలి, లేకపోతే అమ్మతోటో నాన్నతోటో కలిసి టీవీ సీరియల్స్ చూడాలి. ఇలాంటి పనులు చేస్తే మీకు ఆరోగ్యం బాగుంటుందా? ఏం చేయాలి మరి? ఖచ్చితంగా మనకి ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి స్టూడెంట్ కానీ మనిషి కానీ ఒక 3-4 అంశాలు పాటించాలి. ఒకటి, సఫిషియంట్ సౌండ్ఫుల్ స్లీప్, మంచి నిద్ర అనేటువంటిది. మీకు బయాలజీ టీచర్స్ చెప్తా ఉంటారు.
ఉత్సాహంగా వచ్చారు. జనరల్గా పిల్లలు ఎక్కడికి వస్తారంటే ఏదన్నా మూవీ షో ఉందంటే, ఏదన్నా మ్యాజిక్ ఉందంటే వస్తారు. కానీ సైన్స్ గురించి కూడా మ్యాజికే. సో ఆ మ్యాజిక్ అనేది అందరికీ అర్థం కాదు. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ అర్థమైంది. మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు. సో మీకు అందరికీ తెలియాల్సింది ఏమిటంటే, ఆది మానవుడి నుంచి ఇప్పటి వరకు మనిషి ఎన్నో కనుక్కుంటూ వస్తున్నాడు. ఒక్క రంగంలోనే కాదు, అనేక రంగాలలో. అనేక రంగాలలో కనుక్కున్న వాటిని మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటేనే మన పరిణామ క్రమం అనేది మన మేధస్సు కావచ్చు, మన శారీరకంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ముందుకెళ్తాం. ఫస్ట్ మనకి కనుక్కున్నది ఏంటి? నిప్పు. నిప్పు కనుక్కునే వరకు ఆది మానవులు జంతు మాంసము తింటూ ఉండేవాళ్ళు. వాళ్ళ తర్వాత నిప్పు కనుక్కున్న తర్వాత వాళ్ళు వండుకోవడం నేర్చుకున్నారు. దానికంటే ముందు అడవులలో దొరికే ఫలాలు, కందమూలాలు తినేవాళ్ళు. దాని తర్వాత ఏం చేసుకున్నారు? విత్తనాలని తయారు చేసుకున్నారు, వ్యవసాయం నేర్చుకున్నారు. సో వ్యవసాయం తర్వాత వండుకొని తినడం అనేది వచ్చింది నిప్పు కనుక్కున్నాక. అట్లానే దానికి కావాల్సిన పరికరాల్ని కనుక్కున్నారు. ఒక రాయితో ఒక రాయితో కొట్టడమో లేకపోతే ఏదో రకంగా వాళ్ళు వ్యవసాయానికి కావాల్సిన పరికరాల్ని తయారు చేసుకున్నారు. తర్వాత తర్వాత వంటకు కావాల్సిన సామాగ్రి తయారు చేసుకున్నారు. ఇప్పుడు చూస్తే ఏముంది, చాలా.